మేమైతే లులుకి అయితే వచ్చేసినాం. బంగారం కొంటాడట మా వాడు అయితే. బంగారం కొంటా అంటే ఇక బయటికి అయితే వచ్చేసినాం. ఇక పోవాలి లులులా.
అదే
కుదరసే షాపులో అయితే లోపల అయితే వచ్చేసినాం. మంచిగా ఉన్నాయి, తిరగలే ఇక. మా వాళ్ళు అయితే ముందైతే పోతుర్రు. షాప్కి పోయిన తర్వాత అయితే చూద్దాం మా వాడు ఎట్లా ఏ హారం కొంటాడో తెలియదు. మంచిగా ఉన్నది ప్లేస్ అయితే, చాలా బాగున్నది. అన్ని బంగారం షాపులే, చూశారు కదా. చాలా మంచిగా ఉన్నది. అన్ని ఆఫర్లు అయితే మంచిగా ఉన్నాయి, చూశారు కదా.
స్పెక్స్ పెట్టుకోమను.
ఎంత రూబాబు రాలేదు. మోనిటైజేషన్ అయిపోయిన తర్వాత పెట్టుకుంటా యూట్యూబ్, అప్పటిదాకా పెట్టుకోను. ఇక మా వాడు లోపల పోవాలి. ఇక దేంట్లో పోదాం?
బంగారం షాప్లో మొబైల్ షాప్.
మా వాడైతే ఐఫోన్ కొన్నాడు, కానీ పార్టీ అయితే ఇస్తలేడు. ఇవాళ ఇస్తాడు కావచ్చు బిర్యానీ పార్టీ. ఇక చూపెట్టు, నీ ఫోన్ చూపెట్టు, ఐఫోన్. ఇక మా వాడైతే ఐఫోన్ కొన్నాడు, 14 ప్రో ఐఫోన్. దీని పార్టీ అయితే ఇస్తలేడు. ఇవాళ బిర్యానీ దెంగాల్సిందే వీడి దగ్గరికి వెళ్ళి, కంపల్సరీ తినాలా. ఇవ్వకపోతే ఫోన్ అయితే ఇయ్య వీడికి అసలుకే.
ఉంచుకో, 5,000 కట్టు, అయిపోతుంది.
మంచిగా ఉన్నాయి. నేను ఎప్పుడు కొనుక్కుంటానో ఏమో ఐఫోన్. ఎంత పడ్డది? 5,000. ఎక్కువ సాలరీ ఉన్న వాళ్ళు అయితే కొంటారు, మనకు తక్కువ సాలరీ ఉన్నది కాబట్టి మనం కొనలేము ఇప్పటికి. మలబార్లో అయితే పోతున్నాం. మలబార్ మన ఇండియన్ బ్రాండ్, అదే బెస్ట్. ఇంకా ఓపెన్ అయితే కాలేదు. ఓపెన్ అయితే ఇంకా 10 నిమిషాలు అయితే ఓపెన్ అవుతుంది. ఇక పోవాలా. మా వాడైతే ఫోన్ అయితే కొనుక్కున్నా. చాలా బాగుంది. చూశారు కదా, మలబార్ వెనక బోర్డు ఉంది కదా.
ఫోన్ చేయాలా?
వాడు ఫోన్ కొన్నాడు, ఇంకో ఫోన్ అయితే క్లారిటీ చూసుకుంటున్నాడు ఎట్లా ఉన్నది ఏంటని. చూశారు కదా, ఆశలు ఎక్కువ ఉన్నాయి వీడికి. చెక్ చేస్తాం, చూసినారు కదా.
అదే అట్నా?
అయితే ఇక బంగారం అయితే కొంటుండు. షాప్కి అయితే లోపల అయితే వచ్చేసినాం. అంతా బాగానే ఉంది, చూద్దాం. అయితే వచ్చినాం. ఇక మా వాడైతే ఫోటోలు కావాలట, ఫోటోలు దింపుతున్నాం. ఐఫోన్లో మంచిగా వస్తున్నాయి, అందుకనే వీడియోలు తీస్తున్నాం. ఇక మేము ఫోటోలు అయితే బనాయిస్తున్నాం.
మంచిగా అయితే ఉంది, తిరగాల ఇక. మా వాడైతే కళ్ళజోడు అయితే వేసుకున్నాడు. చిన్న పోరగాళ్ళు ఆడుకునేటివి. మనకైతే పెద్దోళ్ళకైతే పంపిస్తలేరు లోపల, అడిగినాం బయటికి వెళ్ళి చూసుకోరా అంటే మా వాడు మెల్ల మెల్ల పోతుండు. మంచిగా ఉన్నది Lulu Mall ఇది అంతా. ఇక అయిపోయింది మాకైతే షాపింగ్ అయితే, బంగారం అయితే తీసుకున్నాం. లోపల అయితే వీడియో అయితే తీస్తలేరు ఇక, అందుకని మేమైతే ఇక కిందికి వెళ్ళిపోతున్నాం. ఇక మావాడు చూడు మొత్తం టిక్ టాక్గా రెడీ అయిపోయారు, అంతా మంచిది. ఇక పోవాలా, బాయ్ బాయ్. మా వాడైతే ఇక సెంటు బాటిల్ తీసుకున్నాడు. ఇది ఎంత తెలుసా? 2000 రూపాయలు ఇంటికాడిది. ఇక్కడైతే 120. సెంటు షాప్కి అయితే వచ్చినాము.
ఇదేనా?
ఎట్లా ఉన్నది వాసన?
ఇదేనా? అది ఇప్పుడే చెప్తుంది.
మస్తున్నది, గుమ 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 గుమలాడుతుంది. అరబోలు వేసేదట, అందుకని మేమైతే వచ్చినాం.
छोटा आदमी, बड़ा आदमी.
ఇది బ్రాండ్ అట, హర్భజన్ సింగ్ యూస్ చేస్తాడట, మంచిగా ఉంటుంది. ఫేవరెట్ బ్రాండ్ అట.
எல்லாரோட இங்கே வர பாரு. எல்லாரோட இங்கே வர பாரு.
చూశారు కదా, మంచిగా ఉన్నది షాపు. ఆఫర్ అయితే ఇచ్చింది మనకు మన ఇండియా వాళ్ళే. ఎలాంటి సెంట్లు కావాలన్నా సరే కానీ మంచిగా అయితే కల్పిస్తుంది మనకు. బ్రాండ్ బ్రాండ్ అయితే ఉన్నది. మేమైతే అర్బోలు యూస్ చేస్తారు కదా, అదైతే యూస్ చేసినాం. మస్తు ఉన్నది బాడీ స్ప్రేలు అయితే. దాదాపు 2000 రూపాయలు ఇండియా, 120 ఇక్కడ. ఇక హర్భజన్ సింగ్ ఫేవరెట్ బ్రాండ్ అంటే మనోడు వీరాభిమాని తననే, ఇక అందుకనే తన బ్రాండ్ మనోడు అయితే తీసుకున్నాడు.
ఇక్కడికి వచ్చింది వాసన. అదే.
వేరే వేరే బ్రాండ్లు అయితే ఇంకా అడుగుతున్నాం, అది మనకైతే నోటికి కూడా పలకడం అయితే వస్తలేదు. ఇక చూద్దాం మనోడు ఏం తీసుకుంటాడు. ఒకటైతే తీసుకున్నాడు, అది మనం చెప్పింది. చూశారు కదా. ఇక మనోడికి, మన అన్నకైతే తమిళ్ వస్తుంది, తమిళ్లోనే మాట్లాడుతున్నాం. ఏ దుకాణం పోయినా సరే కానీ తమిళ్ తమిళ్ తమిళ్, మనదేం లేదు.
ఇట్లా లోపల అయితే అప్పుడు వీడియో తీయనీయలేరు, ఆపేసారు. ఇక దాని తర్వాత మనమైతే బంగారం అయితే వీడియో తీయలేం. మనోడైతే బంగారం అయితే తీసుకున్నాడు. మొత్తం 4 తులాల బంగారం. ఇక పోయి ఇంటికాడ అయితే పోయి పెళ్లి చేసుకుంటాడట, పోతుండు మనోడు. అందుకనే షాపింగ్ వచ్చినాం. ఇక అన్ని షాపింగ్లు అయితే ఇవాళ అయిపోతుంది. రేపు లగేజ్ కట్టుడే. వీళ్ళు ఏమేమి మాట్లాడుతారో మనకైతే తెలుస్తలేదు. అన్న అయితే ఇగో తమిళ్ మాట్లాడతాడు ఎక్కువ. అన్న మన రాజన్న. ఇక చూడు, వీళ్ళకి మనం తీద్దాం ఇక ఇట్లా. ఈ అన్న అయితే సెంట్లు చూపెట్టి చూపెట్టి అలసిపోయిండు దెబ్బకు. చూశారు కదా, గుబ్బు మని వస్తున్నాడు, ఆ అన్న పోతున్నాడు. ఎట్లా ఉంది ముక్కు పట్టు, ఇటు ముక్కు చూడు. అన్న అయితే పర్మిషన్ ఇచ్చింది మనకు వీడియో తీసుకోమని. అక్కడైతే బంగారం షాప్లో అయితే వీడియో తీయనీయలేరు, అందుకని నేనైతే తీయలే. ఇక ఇందులో అయితే తీసుకో పర్వాలేదు ఇక అని చెప్తే ఇక నేను కూడా ఇదైనా. మనవాడైతే వీడియో సెంటు చాలా మంచిగా ఉన్నదట, కొట్టుకుంటుండు. పుక్కెం వస్తుందని మనవాడైతే కొట్టుకుంటుండు ఎక్కువ. ఇంకోటి కొంటుండు అన్న అయితే బిల్ చేస్తుండు. ఏదో సెంట్ ఉందట ఇంకోటి, 65 రియాలట అది. ఇక వెళ్ళిపోతున్నాం, ఇక పోతున్నాం. అయిపోయింది మా షాపింగ్. ఇక బయటికి అయితే పోవాలా.
ఎంత చేసి? 15.